ప్రపంచం నలుమూలలలో ఉన్న భారతీయులు ఇప్పుడు దేశానికి పంపుతున్న నగదు రికార్డ్ స్థాయికి చేరింది. 2024-25 ఆర్థిక సంవత్సరంలో విదేశాల నుంచి భారత్కు వచ్చిన రిమిటెన్స్లు చరిత్రలోనే అత్యధికంగా నమోదు అయ్యాయి. రిజర్వ్ బ్యాంక్ తాజా గణాంకాల ప్రకారం 135.46 బిలియన్ డాలర్లు, అంటే సుమారుగా 11.6 లక్షల కోట్ల రూపాయలు వచ్చింది. ఇది గత సంవత్సరం కంటే 14% పెరుగుదల. ఈ మొత్తం నగదు ప్రధానంగా మూడు దేశాల నుంచే వచ్చింది. America, United Arab Emirates, United Kingdom. ఈ మూడు దేశాల నుంచే భారత్కు వచ్చే మొత్తం నగదు 60% ఉంది. 2016లో భారత్కు వచ్చిన రిమిటెన్స్లు మొత్తం 61 బిలియన్ డాలర్లే. ఇప్పుడు అదే మొత్తం రెట్టింపు కంటే ఎక్కువగా పెరిగింది. ఇది కేవలం డబ్బు మార్పిడి కాదు, ఇది విదేశాల్లో శ్రమిస్తున్న మన కార్మిక నిపుణుల సహాయమనే చెప్పాలి. ఆర్బీఐ నివేదిక ప్రకారం విదేశాల నుంచి వచ్చే రిమిటెన్స్లు దేశ వాణిజ్య లోటును దాదాపు 47% భర్తీ చేస్తున్నాయి. ఇవే రిమిటెన్స్లు స్థూల విదేశీ పెట్టుబడుల కంటే ఎక్కువగా ఉన్నాయి. ఇది మన ఆర్థిక వ్యవస్థకు నిలకడనిచ్చే ప్రధాన వనరు. వారు దేశానికి దూరంగా ఉన్నా మన కోసం పనిచేస్తున్నారు. అవునండి, విదేశాల్లో ఉన్న మన భారతీయులే మన ఆర్థిక స్వాతంత్రానికి అసలైన రియల్ హీరోలు. ఈ రిమిటెన్స్లు వీరి త్యాగాలను ప్రతిబింబిస్తున్నాయి. ఈ అనాలిసిస్ మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి.